Hello officers, good morning to all. So ఈరోజు ఇండియన్ పాలిటీలో భాగంగా రాజ్యాంగ రచనకు సంబంధించినటువంటి అంశాలను చర్చించడం జరుగుతుంది. Okay, so sorry for the disturbance officer. So రాజ్యాంగ రచనకు సంబంధించినటువంటి అంశాలలో రాజ్యాంగ రచనకు సంబంధించినటువంటి స్వాతంత్ర చట్టం ద్వారా ఏర్పడినటువంటి మార్పులు ఏమిటి అనేది కనుక గమనిస్తే చూడండి, రాజ్యాంగ నిర్మాణ సభకు దూరంగా ఉన్నటువంటి స్వదేశీ సంస్థానాల ప్రతినిధులు క్రమంగా సభలో చేరడం జరిగింది. ఏప్రిల్ 28, 1947 నాడు సభలో 6 రాష్ట్రాల ప్రతినిధులు సభలో భాగం అయ్యారు. 1947 జూన్ 3వ తేదీ నాడు దేశ విభజన కోసం మౌంట్ బాటన్ ప్లాన్ ఒప్పందం జరిగిన తర్వాత అనేక స్వదేశీ సంస్థానాల ప్రతినిధులు సభలో చేరడం జరిగింది. అదేవిధంగా భారత డొమినియన్లోని ముస్లిం లీగ్ ప్రతినిధులు కూడా సభలో చేరారు. భారత స్వాతంత్ర చట్టం 1947 ద్వారా రాజ్యాంగ నిర్మాణ సభ యొక్క హోదాలో ఇక్కడ కొన్ని మార్పులు చేయడం జరిగింది. అవి ప్రధానంగా 3. అవి ఏమిటి? మొదటిది గనక గమనిస్తే రాజ్యాంగ నిర్మాణ సభ పూర్తి సార్వభౌమ సంస్థ అయ్యింది. ఓకే, మరి ఈ రాజ్యాంగ నిర్మాణ సభ తన అభిష్టం మేరకు రాజ్యాంగాన్ని రచించుకోవచ్చు. భారతదేశానికి సంబంధించి బ్రిటిష్ పార్లమెంట్ చేసిన ఏ శాసనాన్నైనా ఈ రాజ్యాంగ నిర్మాణ సభ రద్దు చేయవచ్చు లేదా సవరించవచ్చు. అదేవిధంగా రాజ్యాంగ నిర్మాణ సభ ఒక శాసనబద్ధమైన సంస్థగా కూడా ఏర్పడింది. అంటే సభకు రెండు రకాల విధులు ఉంటాయి. అవి స్వతంత్ర భారతదేశానికి రాజ్యాంగం రచించడం మరియు దేశానికి కావాల్సినటువంటి సాధారణ శాసనాలు చేయడం. ఈ రెండు విధులను భిన్నమైన రోజులలో చేయాలి. ఈ విధంగా అసెంబ్లీ ఓకే లేదా రాజ్యాంగ నిర్మాణ సభ స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి పార్లమెంట్ అయ్యింది. రాజ్యాంగ నిర్మాణ సంస్థగా సభ సమావేశం అయినప్పుడు దానికి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు అధ్యక్షత వహించేవారు. అది శాసనపరమైనటువంటి సంస్థగా సమావేశమైనప్పుడు జీవి మౌలాంకర్ అధ్యక్షత వహించారు. ఈ రకంగా ఈ రెండు విధులు రాజ్యాంగ రచన పూర్తయిన రోజు వరకు అంటే 1949 నవంబర్ 26 వరకు కొనసాగాయి అని చెప్పుకోవచ్చు ఆఫీసర్స్. మరి అదేవిధంగా మూడో అంశం ఏంటి? పాకిస్తాన్లోని ప్రాంతాల నుండి వచ్చినటువంటి ముస్లిం లీగ్ సభ్యులు భారత రాజ్యాంగ నిర్మాణ సభ నుండి వైదొలగటం జరిగింది. దీంతో సభలోని సభ్యుల సంఖ్య తగ్గింది. 1946లో క్యాబినెట్ మిషన్ ప్లాన్ ద్వారా నిర్ణయించబడినటువంటి సభ్యులు 389 సభ్యుల సంఖ్య ఇప్పుడు ఎంత అయింది? 299కి తగ్గింది. ఓకే, సో ఈ రకంగా భారత ప్రావిన్స్ల బలం 296 నుండి 229కి, స్వదేశీ సంస్థానాల సభ్యుల సంఖ్య 93 నుంచి 70కి తగ్గటం జరిగింది. ఓకేనా? మరి ఇవి అతి ముఖ్యంగా గమనించాల్సినటువంటి అంశాలు. ఓకే, మరి ఇతర అంశాలను కూడా గమనిస్తే రాజ్యాంగాన్ని రచించడం మరియు సాధారణ శాసనాలు చేయడంతో పాటు రాజ్యాంగ నిర్మాణ సభ కొన్ని కార్యక్రమాలను కూడా నిర్వహించింది. అదేమిటి అంటే కామన్వెల్త్లో భారతదేశ సభ్యత్వాన్ని 1949 మేలో ధృవీకరించడం జరిగింది. అదేవిధంగా జాతీయ జెండాను 1947 జూలై 22న ఆమోదించింది. అదేవిధంగా జాతీయ గీతాన్ని 1950 జనవరి 24న, జాతీయ గేయాన్ని జనవరి 24, 1950న ఆమోదించడం జరిగింది. ఓకే, మరి అంతేకాకుండా ఇదే జనవరి 24, 1950 నాడు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ని మొట్టమొదటి భారత రాష్ట్రపతిగా ఎన్నుకోవటం జరిగింది. సో ఈ రకంగా ఓవరాల్గా గమనిస్తే రాజ్యాంగ నిర్మాణ సభ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులలో 11 సమావేశాలను నిర్వహించింది. రాజ్యాంగ నిర్మాతలు సుమారు 60 దేశాల రాజ్యాంగాలను పరిశీలించడం జరిగింది. ఓకేనా? మరి అంతేకాదు 114 రోజుల పాటు ముసాయిదా రాజ్యాంగాన్ని పరిశీలించడం జరిగింది. మరి రాజ్యాంగ రచన కొరకు అయినటువంటి మొత్తం ఖర్చు 64 లక్షల రూపాయలు అని చెప్పుకోవచ్చు.
ఓకే, మరి రాజ్యాంగ నిర్మాణ సభ తన చివరి సమావేశాన్ని 1950 సంవత్సరం జనవరి 24న ముగించింది. అయితే అంతటితో ఇక్కడ రాజ్యాంగ నిర్మాణ సభ పని పూర్తి కాలేదు. జనవరి 26 నుండి 1950, జనవరి 26, 1950 నుండి మొదటి సాధారణ ఎన్నికల తర్వాత ఏర్పడినటువంటి కొత్త పార్లమెంటు వచ్చే వరకు ఈ రాజ్యాంగ నిర్మాణ సభ తాత్కాలిక పార్లమెంటుగా బాధ్యతలు నిర్వహించడం జరిగింది. ఇది ముఖ్యంగా గమనించాల్సినటువంటి విషయం అన్నమాట. ఓకే ఆఫీసర్స్, మరి అంతేకాకుండా రాజ్యాంగ రచనలో వివిధ రకాలైనటువంటి పనులను నిర్వర్తించడానికి రాజ్యాంగ నిర్మాణ సభ అనేక కమిటీలను నియమించడం జరిగింది. వీటిలో 8 కమిటీలు పెద్దవి మరియు ఇతర కమిటీలు చిన్నవి. మరి ఈ కమిటీల పేర్లకు సంబంధించినటువంటి పేర్లు, అదేవిధంగా చైర్మన్ల పేర్లను కూడా ఒక్కసారి పరిశీలిద్దాం ఆఫీసర్స్. సో ప్రధాన కమిటీలు, కేంద్ర అధికారాల కమిటీ, దీనికి చైర్మన్ జవహర్లాల్ నెహ్రూ గారు. అదేవిధంగా కేంద్ర రాజ్యాంగ కమిటీ చైర్మన్ జవహర్లాల్ నెహ్రూ గారు. రాష్ట్రాల రాజ్యాంగాల కమిటీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ముసాయిదా కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అదేవిధంగా సలహా కమిటీ, ఓకేనా, ప్రాథమిక హక్కులు, మైనార్టీలు మరియు గిరిజన ప్రత్యేకించిన ప్రాంతాలకు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చైర్మన్గా ఉన్నారు. మరి ఈ కమిటీలో 5 ఉప కమిటీలు కూడా ఉన్నాయి. సో ప్రాథమిక హక్కుల ఉప కమిటీకి చైర్మన్గా జేబి కృపాలని గారు, మైనార్టీల ఉప కమిటీకి చైర్మన్గా హెచ్సి ముఖర్జీ గారు. అదేవిధంగా ఈశాన్య రాష్ట్రాల సరిహద్దు గిరిజన ప్రాంతాలు మరియు అస్సాంలో వేరు చేయబడినటువంటి అదేవిధంగా పాక్షికంగా వేరు చేయబడినటువంటి అస్సాం ప్రాంతాలపై ఉప కమిటీ గోపీనాథ్ బోరోలా. అదేవిధంగా అస్సాం కాక వేరు చేయబడిన మరియు పాక్షికంగా వేరు చేయబడినటువంటి ప్రాంతాలపై ఉప కమిటీ ఏవి టక్కర్ గారు. అదేవిధంగా నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ గిరిజన ప్రాంతాల ఉప కమిటీకి సంబంధించినటువంటి కమిటీ ఏర్పాటు చేయనుంది. అదేవిధంగా RF committee, rules of procedure committee doctor Babu Rajendra Prasad గారు, రాష్ట్రాల కమిటీ జవహర్లాల్ నెహ్రూ గారు, సారథ్య కమిటీ డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. సో ఇవండి 8 కమిటీలకు సంబంధించినటువంటి అంశాలు. సో ఇవే కాకుండా చిన్న కమిటీలు కూడా ఉన్నాయి, major committees, minor committees. So minor కమిటీస్కి సంబంధించిన అంశాల్లో ఫైనాన్స్ మరియు స్టాఫ్ కమిటీకి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు, క్రెడెన్షియల్ కమిటీకి అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ గారు, అదేవిధంగా హౌస్ కమిటీకి బి పట్టాభి సీతారామయ్య గారు, భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు. ఆర్డర్ ఆఫ్ బిజినెస్ కమిటీకి అధ్యక్షులుగా లేదా చైర్మన్గా డాక్టర్ ఎం మున్షి. జాతీయ పతాకంపై తాత్కాలిక కమిటీ డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. రాజ్యాంగ పరిషత్ విధులపై కమిటీ జీవి మావలాంకర్ గారు. సుప్రీంకోర్టుపై తాత్కాలిక కమిటీ ఎస్ వరదాచారి గారు. సో అయితే ఈయన రాజ్యాంగ పరిషత్ సభ్యుడైతే కాదు. అదేవిధంగా ప్రావిన్స్ల చీఫ్ కమిషనర్లపై కమిటీ బి పట్టాభి సీతారామయ్య గారు. కేంద్ర రాజ్యాంగం ఆర్థిక నిబంధనలపై నిపుణుల కమిటీ నళిని రంజన్ సర్కార్ గారు. ఇతను వీరు కూడా పరిషత్ సభ్యులు కాదు. భాషా ప్రావిన్స్ల కమిషన్ ఎస్కే ధార్ పరిషత్ సభ్యుడు కాదు. అదేవిధంగా ముసాయిదా రాజ్యాంగ పరిషత్కు ప్రత్యేక committee Jawaharlal Nehru, press gallery committee Ushanath Sen, పౌరసత్వంపై తాత్కాలిక కమిటీ ఎస్ వరదాచారి. ఇది ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు అన్నమాట. Okay officers, right. Next అక్షాంశాలు రేఖాంశాలకు సంబంధించినటువంటి టాపిక్ డిస్కస్ చేద్దాం. Thank you very much officers. ప్రస్తుతానికి సెలవు.